నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జీవితంలో సెటిల్మెంట్ ఎప్పుడు ఏ సమయంలో కోటీశ్వరులు అవుతారు అని పరిశీలించినప్పుడు మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు కూడా చాలా పవర్ఫుల్ నక్షత్రాలు కర్కాటక రాశి చాలా సెన్సిటివ్ రాశి భావాన్ని కలిగి ఉంటుంది అందరినీ ప్రేమించాలి అందరూ బాగుండాలి ఎవరికి కష్టం కలిగించకూడదు ఇబ్బంది పడకూడదు అన్నట్టుగా ఉంటారు చాలా మగమాటస్తులై ఏదైనా వీళ్ళు ఒకరికి ఒక వస్తువు కొన్నాళ్ళు వాడుకోమనో ఎరువో ఇస్తారు తిరిగి దాన్ని అడగడానికి కూడా చాలా మగమాట పడుతూ ఉంటారు అందుకని వీళ్ళ దగ్గర నుంచి ఏదైనా వస్తువు పట్టుకెళ్ళినా ధనం పట్టుకెళ్ళినా ఇంచుమించుగా అవి తిరిగి రావడం అన్నది అసాధ్యంగా కనబడతా ఉంటాయి అంటే మొగమాటం వల్ల మంచితనం వల్ల అవ్వచ్చు సో మరి వీళ్ళ జీవన విధానంలో ఎప్పుడు సెటిల్మెంట్ వస్తుంది అని పరిశీలించినప్పుడు మరి ముందుగా పునర్వచ నక్షత్రం వీళ్ళ జీవితం గురు గురుమహాదశతో స్టార్ట్ అవుతుంది సో అందువల్ల వీళ్ళు బాల్యం మించుమించుగా రెండో పాదం నుంచి కాబట్టి పన్నెండు సంవత్సరాల నుంచి సంవత్సరం లోపు కూడా ఉండొచ్చు విద్య చాలా వినయ విధేతలతో చాలా చిన్న చక్కని అలవాట్లు చాలా సంస్కారవంతంగా పెరిగే అవకాశం ఉంటుంది చాలా గారవం కూడా పెరుగుతూ ఉంటారు ఎందుకంటే ఈ నక్షత్ర జాతకులు లేక లేక పుడుతుంటారు మాట వాళ్ళ తల్లిదండ్రులకి చాలా ఏదో పూజలు పునస్కారాలు చేయడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహంతో ఎందుకంటే మరి పునరుస నక్షత్రంలో జన్మించినటువంటి శ్రీరాముడు వారు దశరథుడికి ఎప్పుడో ఇది అతనికి చాలా పెద్ద వయసు వాడు అంటే అప్పుడు చాలా సంవత్సరాలు బతికేవారు ఆ టైంలో పుట్టాడు కాబట్టి ఎక్కువ గారావు సేమ్ ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంటది అంటే పెద్ద వయసు ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఇప్పుడంటే ఎక్కువ వయసు తేడా కాదు కానీ ముందుగా ముప్పై ఐదు ముప్పై ఆరు ఉన్నటువంటి తల్లిదండ్రులు కలుగుతారు అందుకని వీళ్ళు చాలా గారాభంగా పెడతారు ఇంతవరకు ఓకే బాగుంది చాలా మంచితనంతో చాలా నిజాయితీతో అంత నూరు పోస్తారు ఈ పదిహేనో సంవత్సరం దాకా టెన్త్ వరకు వెరీ గుడ్ దాని తర్వాత వచ్చినటువంటి శని మహాదశ ఈ జాతకుల్ని అప్పటిదాకా ఉన్నటువంటి వద్ద పోయి చాలా క్రమశిక్షణతో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాట అంటే అప్పటిదాకా ఫ్రీగా ఉంటారు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఇది వీళ్ళకి సినిమా హాస్పి రాగానే పేరెంట్స్ కి ఏదో ఇబ్బంది కలుగుతుంది అన్నమాట ఏదో ఉద్యోగపరమైన ఇబ్బందులు వ్యాపారపరమైన ఇబ్బంది రావడం వల్ల అక్కడ నుంచి వీళ్ళు కొంత స్ట్రగుల్ అమ్మ లైఫ్ నడుస్తూ ఉంటది సో ఈ కారణం వల్ల ఇది పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు ఒక పన్నెండు అనుకుందాం అందుకని చాలా మంది ముప్పై ముప్పై ఒకటో సంవత్సరం వచ్చేదాకా కూడా సెటిల్ అవ్వలేకపోతూ ఉంటారు మాట అయితే వీళ్ళు తల్లిదండ్రులకు కాకుండా కొంతమంది విదేశం వెళ్ళో హాస్టల్లో ఉండో తాతగారి దగ్గర ఉండో చదువుకుంటూ ఉంటారు బట్ ఏదైనా ముప్పై సంవత్సరం తర్వాత మాత్రమే జీవితంలో వీళ్ళకి సెటిల్మెంట్ రావడం జరుగుతుంటుంది వివాహం కూడా సాధారణంగా లేట్ అవ్వడం జరుగుతుంటది దానికి కారణం సప్తమం శని యొక్క స్థానం అవటం వల్ల ముప్పై ఒకటి ముప్పై రెండు తర్వాతే వీళ్ళ జీవితంలో బాగా సెటిల్ అయ్యి అక్కడికి యాభై సంవత్సరాల మధ్యలోనే ఈ సంతానం వివాహం వగేరా అన్న జరిగి జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుతుంది బట్ ఏదైనా ఒక నిజాయితీ ఒక పద్ధతిగా వెళ్ళడం అన్నది వీళ్ళ జీవిత ధ్యేయం ఆ విధంగానే వింటుంది బట్ ఏదైనా సంతోషంగానే నడుస్తుంది ముప్పై రెండు తర్వాత ఇక పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు చాలా అఖండ మేధావులై ఉంటారు అనమాట అంటే ఈ నక్షత్రానికి గురువు అధిదేవతగా ఉంటాడు శని నక్షత్రానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు అందుకని ఒక తొమ్మిది పది భాగ్య రాజ్యాధిపతి యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల జీవితంలో అన్నీ నేర్చుకొని చాలా పెర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతే జీవితంలో వీళ్ళు బయట ప్రపంచంలోకి ఎంటర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే మొత్తం మీద ఈ శని మహాదశ వీళ్ళకి బాల్య దశగా పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది దాని తర్వాత వచ్చే బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది ఇంచుమించుగా ముప్పై ఆరు సంవత్సరాల దాకా చాలా ఆటుపోట్లు ఎదుర్కోవడం జరుగుతుంటుంది అన్ని తెలివితేటలు అన్ని అవకాశాలు అంత నాలెడ్జ్ ఉన్నా ఈ ఉద్యోగంలో సరైనటువంటి డెవలప్మెంట్ రాదు వీరి యొక్క తెలివితేటలు ఇతరులకు ఉపయోగపడుతూ వారి జీవితంలో పైకి రావడం జరుగుతుంటుంది వీళ్ళని ఎదగనివ్వకుండా తొక్కేస్తూ ఉంటారు ఎప్పుడో ఒక ఫైన్ మార్నింగ్ వీళ్ళంతా గమనించి అది లేటుగా ఈ ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత జీవితంలో బాగా ధనం సంపాదించి ముప్పై ఏడు నుంచి యాభై నాలుగో సంవత్సరం మధ్యలో బాగా సెటిల్ అవడం జరుగుతుంటది మళ్ళా యాభై నాలుగు నుంచి ఇంచుమించుగా అరవై అట్టలో కొంతమంది మళ్ళీ ఒకసారి ఒక జర్క్ దెబ్బతిని మళ్ళా తర్వాత అరవై తర్వాత వచ్చినటువంటి మహాదశలో బ్రహ్మాండమైన జీవితం అనిపిస్తారు ఎనభై సంవత్సరం దాకా ఉంటుంది అంటే ఏదన్నా వీళ్ళ జీవితం అరవై దాటిన తర్వాత చివరి జీవితమే హ్యాపీగా ఉంటుంది ఎప్పుడు ఏదో ఒక బాధ్యత ఏదో వీళ్ళ జీవితంలో ఉండడం జరుగుతుంటుంది దానికోసమే పడుతూ వారి కోసమే జీవితం అంతా సగులు పడుతూ ఉంటుంది సాధారణంగా ఇది సహజ రాశి చక్రంలో నాలుగవ రాశి అవడం వల్ల జీవితంలో సుఖపడటం తక్కువ ఇది ఇతరులకు సుఖపడడం ఎక్కువ జరుగుతూ ఉంటుంది వివాహ జీవితం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది ఇక ఆశ్లేష నక్షత్ర జాతకం ఇది సర్పానికి సంబంధించింది సర్పం అంటే మామూలు సర్పం కాదు వాసుకి వాసుదేవుడు అంటే మనకి కృష్ణ పరమాత్ముడు నిద్రించే శేషపా పెద్ద సర్పం ఉంటుందో అంటే ఇంచుమించుగా ఈ ప్రపంచాన్ని ఈ భూమి అంతా కూడా అంత పెద్ద సర్పమాట అందువల్ల వీళ్ళ నాలెడ్జ్ కూడా చాలా విపరీతంగా ఉంటుంది ఎక్కడెక్కడో పూర్వజన్మ జ్ఞానం కూడా ఉండడం వల్ల చిన్న వయసులోనే బాగా విద్యాపరంగా రాణించగలుగుతూ ఉంటారు అంటే వీళ్ళు అతి మేధావులుగా ఇంచుమించుగా టెన్త్ క్లాస్ లోపల అంటే పదిహేడో సంవత్సరం దాకా వీళ్ళకి బుధ మహాదశ యాక్టివేట్ అవుతూ ఉంటుంది అప్పటి వరకు చాలా మేధావులుగా ఉంటారు దాని తర్వాత వచ్చినటువంటి కేతు మహాదశ అంటే పదిహేడు టు ఇరవై నాలుగు మధ్యలో చాలా వరకు లోక జ్ఞానాన్ని సంపాదించి పూర్వీకుల యొక్క సంపద అంటే వాళ్ళు జ్ఞానాన్ని కూడా వీళ్ళు సంపాదించి ఇరవై నాలుగు నుంచి నలభై నాలుగో సంవత్సరం మధ్యలో జరిగే శుక్రమహాదశ వీళ్ళకి అటు వివాహాన్ని సౌకర్యాల్ని చుట్టూ జనాన్ని మంచి వైభోగాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మరి ఈ రాశిలో జన్మించిన వారికి పరిహారం ఏంటంటే ఇది జలతత్వ రాశి అవటం వల్ల మరి ఇది ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా ఒక బౌలు అంటే ఒక గ్లాస్ అయినా జాడి లాంటిదన్నా తీసుకొని అందులో శుభ్రమైనటువంటి గంగాజలం దొరికితే గంగా జలం లేదంటే ఏదైనా నదిలో నదిలో వాటరు ఒక అర లీటర్ లీటర్ అనుకుంది అనుకుందాం ఒక లీటర్ అయితే మంచిది ఆ బౌల్లో ఈ వాటర్ పోసి అందులో పాలరాయి మొక్కలు అంటే మనకి ఇళ్ళకైతే వాడి పాలరాయి మొక్కలు అందులో ఎక్కువ వేసిన మొక్కలు వేసి వాయువు మూల ఉత్తర వాయువు మూల పెట్టుకోవడం వల్ల ఈ పాలనాయ మొక్కలు లేని వాళ్ళు ఏంటంటే చక్కగా దీన్ని ఒక బౌల్లో వాటర్ పోసి పాలరాతితో చేసినటువంటి దత్తాత్రేయుడు బొమ్మని కానీ విఘ్నేశ్వరుడు బొమ్మను కానీ పెట్టడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి మనశ్శాంతి ఉంటుంది ప్రశాంతంగా నిద్రపోతారు అలాగే పునరుషి నక్షత్ర జాతకులు శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటోని కాని సింగిల్గా రాములు వారు బాణాన్ని పట్టుకున్నటువంటి ఫోటోని ఆరాధించడం వల్ల వీళ్ళకి విజయం అవుతూ ఉంటుంది ఇక పుష్పమి నక్షత్ర జాతకులు దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని దక్షిణామూర్తిని విధి విధానంగా పూజించడం వల్ల వీరి యొక్క జీవితం అదృష్టవరంగా మారుతూ ఉంటుంది ఇక ఆశ్లేష నక్షత్ర జాతకులు నాగదేవత ఫోటోని పెట్టుకోవడం కానీ లేదంటే మరి ఈ పాము పూటలు నాగులు వాటికి సంబంధించింది కానీ నాగదేవతను కానీ లేదంటే మరి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఉన్నటువంటి కాళీయ మర్దనం ఫోటో కానీ పెట్టుకోవడం వల్ల లేదంటే కృష్ణ భగవానుడు శేష మీద నిద్రిస్తున్నటువంటి ఫోటో కానీ అంటే సింగిల్ గా పాము ఫోటో అది పెట్టుకోవడం అంత మంచిది కాదు కాబట్టి ఈ విధంగా ఒక దేవతతో కలిసి ఉన్నటువంటి ఫోటోని పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా వీళ్ళు సోమవారం రోజు ఉపవాసం ఉండడం లేదంటే మంగళవారం రోజు ఉపవాసం ఉండడం కంపల్సరీగా ఈ ఆశ్చర్య నక్షత్ర జాతకాలకి ఏదో విధంగా ఒక సర్పక్షేపం లాంటిది ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన నెమలి పించాలు దగ్గర పెట్టుకోవడం వల్ల వీరికి దోష పరిహారం అయి వీరి యొక్క తెలివితేటలో వీరికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది స్వస్తి